కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము దావీదు కీర్తన యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనిచున్నాను నా దేవా నీ ఎందు నమ్మిక ఇంచియున్నాను ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడునూ సిగ్గునొందడు కేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచుము నన్ను నీ అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు దిన నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము అవి పూర్వము నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనకము యహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము యహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును ఆయన చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో ఎహోవా త్రోవల నీయు సత్యమయములై ఉన్నవి ఎహోవా నా పాపము బహుఘోరమైనది నీ నామమును బట్టి దానిని క్షమింపు ఎహోవా ఎందు భయభక్తులు గల వాడు కోరుకనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకొనును ఎహోవా మర్మము ఆయన ఎందు వైభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను నా కనుదృష్టి ఎల్లప్పుడూ ఎహోవా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలలో నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడువాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపము నా హృదయ వేదనలు అతి విస్తారములు ఇక్కట్టులో నుండి నన్ను విడిపింపుము నా బాధను నా వేదనను కనుగొనము నా పాపములన్నిటిని క్షమింపు నా శత్రువులను చూడము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ సరైన జొచ్చి ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకము నా ప్రాణమును కాపాడము నన్ను రక్షింపు నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయిలీలను విమోచింపుము ఆమెన్